ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. అర్చించేటప్పుడు అమ్మవారు ఒక రూపం సంతరించుకుంటారు. స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారు ప్రతి అక్షరంలోనూ ప్రతి శబ్దంలోనూ ఉంటారు. చింతనకాలే నామ జపం, మానసికంగా అమ్మవారి నామాన్ని మా మనసులో కళ్ళు మూసుకుని అమ్మవారి నామాన్ని జపం చేస్తుంటే ప్రాణశక్తిలో ఉంటారు. తత్వ విచారే అసలు అమ్మవారి యొక్క విశేషమైన అంతర్గతమైన తత్వం ఏమిటి, మనకు తెలియని రహస్యం ఏమిటి అంటే సర్వగత, మీలోనూ నాలోనూ అందరిలోనూ ఆత్మరూపంలో ఉన్నారు. యా దేవీ సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు హయగ్రీవ స్వామి వారు చెప్తున్న విశేషాలు ఇరవై ఒకటి వరకు అయ్యాయి. ఇప్పుడు ఇరవై రెండో శ్లోకం నుంచి ప్రారంభం. సద్య ఇది బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా రహస్యనామ స్తోత్ర పూర్వపీఠిక. మనకు ఇరవై ఒక్క శ్లోకాలు అయ్యాయి. ఇరవై రెండు నుంచి ప్రారంభం చేస్తున్నాం. సద్య ప్రసాదం కురుతే తస్య సింహాసనేశ్వరి చక్రాధిరాజమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరీ. సద్య ప్రసాదం కురుతే తస్య సింహాసనేశ్వరి, శ్రీమాత శ్రీమత్ సింహాసనేశ్వరి అమ్మవారు సద్య ప్రసాదం కురితే వెంటనే అనుగ్రహం కల్పిస్తారు. ప్రసాదం అంటే అనుగ్రహం, అనుగ్రహం కలిగిస్తారు. ఎవరికి? బెరదళాలతో, పద్మాలతో, తులసి దళాలతో, కదంబ పుష్పాలతో శ్రీచక్రాన్ని అర్చించే వాళ్లకు. అంతేకాదు, చక్రాధిరాజమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరి, శ్రీచక్రాన్ని ఎవరైతే అర్చిస్తారో, అలాగే పంచదశాక్షరి త్రిశక్తులు తెలుసుకున్నాం కదా, పంచదశాక్షరి వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఎక్కడ ఉండి లలితా సహస్రనామంలోనే కనిపిస్తున్నాయా? ఎక్కడా లేవా? ఉన్నాయి. త్రిపురోపనిషత్తు, త్రిపుర తాపంజోపనిషత్తు, దేవీపనిషత్తు, బహురుచోపనిషత్తు, భావనోపనిషత్తు, సరస్వతి రహస్య రహస్యోపనిషత్తు, సీతోపనిషత్తు, సౌభాగ్యలక్ష్మీపనిషత్తు, ఎనిమిది ఉపనిషత్తుల్లో ఉన్న విశేషాలు మనకు హయగ్రీవ స్వామి వారు చెప్తున్నారు ఇక్కడ. పంచదశాక్షరి వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం, ఆ పంచ పదిహేను బీజాక్షరాలను కూడా స్మరిస్తూ ఉండాలి, జపం చేసుకుంటూ ఉండాలి, అమ్మవారిని సేవిస్తూ ఉండాలి. జపాంతే కీర్తయే నిత్యం ఇదం నామ సహస్రకం జపపూజాతి అశక్త అశక్తశ్చేత్ పఠే నామ సహస్రకం.
మహర్షులు మనకు అనేక సులభమైన మార్గాలు చెప్పారు. శ్రీచక్రాన్ని అర్చించండి, శ్రీ విద్యోపాసన చేయండి. లేదండి మాకు కష్టం అవుతుందండి చేయలేము అంటే సహస్రనామం వినండి అయ్యా అంటున్నారు. ఇప్పుడు సహస్రనామం చదవండి, అదే శ్రీచక్రార్చన, అదే పంచదశ పంచదశాక్షరి జపం, అదే చెప్తున్నారు. జపాంతే కీర్తయే నిత్యం ఇదం నామసహస్రకం జప పూజాద్యశక్తశ్చేత్ పఠే నామసహస్రకం. జపం అయిపోయిన తర్వాత, మంత్రజపం అయిన తర్వాత నామసహస్రం చదవండి. జపాలు పూజలు మేము చేయలేమనుకుంటారండి అనుకుంటారు. అప్పుడేం చేయాలి? జప పూజాది అశక్తశ్చేత్, జపాలు చేయలేము, పూజలు చేయలేము, ఆ శక్తి లేదు అనుకుంటే పఠే నామసహస్రకం, నామసహస్రం పఠేత్, సహస్రనామం చదవండి. సహస్రనామం చదవలేరా? అది కూడా చదవలేమంటే అది దౌర్భాగ్యమే. ఎంత సులభమైన మార్గం చెప్పారు. శ్రీచక్రాన్ని పూజించలేం, శ్రీ విద్యోపాసన చేయలేం, మంత్రజపం తెలియదు, చదవండి, స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా శ్లోకాలు. సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదవాప్నుయాత్ ఉపాసనే స్తుతిరన్యాః పఠేదభ్యుదయో హి సహ. సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదవాప్నుయాత్ ఉపాసనే స్తుతిరన్యాః పఠేత్ అభ్యుదయో హి సహ. సాంగార్చన అంటే ఏమిటి? అధిదేవత ప్రత్యధిదేవతార్చన. అధిదేవత ప్రత్యధిదేవత, అంతమంది దేవతను పూజించాలి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం, మంటపారాధన చేస్తాం, నవగ్రహ దిక్పాలక విశిష్టమైన ఇతర అధిదేవతలు అందరినీ అర్చించాలి. మంటపారాధనలో కలశస్థాపన చేసిన అందరినీ అర్చించాలి. ఎంత తతంగం, అదంతా అక్కర్లేదయ్యా అంటున్నారు. సాంగార్చనే సాంగోపాంగంగా అర్చన చేసిన సాంగజపే, సా అంగజప అంటే అంగన్యాస కరన్యాసాలతో జపం చేయడం. ఇవన్నీ చేస్తే యత్ ఫలం తదవాప్నుయాత్, ఏ ఫలం వస్తుందో ఆ ఫలితం వస్తుంది సహస్రనామాలు చదవటం వల్ల. అంగన్యాసాలక్కర్లా, కరన్యాసాలక్కర్లా, హాయిగా కూర్చుని సస్వరంగా సుస్వరంగా ఎక్కడెక్కడ ఆపాలి అలా ఆ శ్లోకాలు చదివితే చాలు, ఆ ఫలితం వస్తుందంటున్నారు కదా హయగ్రీవ స్వామి వారు. ఉపాసనే స్తుతిరన్యా పఠేదభ్యుదయోహి సహ. అంచేత అమ్మవారిని ఉపాసించడంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. అవన్నీ తెలియకపోయినా ఇది చదివితే చాలు. ఇదం నామ సహస్రం తు కీర్తయేత్ నిత్యకర్మవతు చక్రరాజార్చనం దేవ్యాః జపో నామ్నాం చ కీర్తనం. భక్తస్య కృత్యమేతావత్ అన్యదభ్యుదయం విదుః భక్తస్యావశ్యకమిదం నామసహస్ర కీర్తనం. ఎంత బాగా చెప్పారండి, సులభమైన మార్గం. ఇదం నామసహస్రంతో కీర్తయేత్ నిత్యకర్మవత్తు. మీరు నిత్య పూజ ఎలా చేస్తారో గృహస్థులు ఏం చేయాలండి? నిత్య పూజ చేయాలి. ప్రతిరోజు స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని దీపారాధన చేసి ఇష్టదైవాన్ని పూజించాలి. అలా గృహిణులు కూడా స్నాన స్నానం చేసి బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని దీపారాధన చేసి అమ్మవారిని జపించాలి. శ్రీచక్రాన్ని అర్చించాలి. శ్రీ విద్యోపాసకులై ఉండాలి. ఇది నిత్యకర్మగా భావించాలి. ఇవన్నీ చేయలేము, సహస్రనామం చదవండి అది చెప్పారు ఇక్కడ. ఇదం నామసహస్రంతో కీర్తయేర్ నిత్యకర్మవత్తు. నిత్య పూజ ఎలా చేస్తారో అలా నిత్యం సహస్రనామం చదవండి, ఆ ఫలితం వస్తుందో ఫలితం వస్తుంది కదా. భక్తస్య కృత్యమే తావత్ అన్యదభ్యుదయం విదుః భక్తస్యావశ్యకమిదం నామసాహస్రకీర్తనం. భక్తస్య కృత్యమేతావత్, ఇదంతా భక్తుడి యొక్క కర్తవ్యం. చేస్తే చేస్తాను లేకపోతే అనుకోకూడదు. కర్తవ్యం, ధర్మం. భక్తస్యావశ్యకమిదం నామసాహస కీర్తనం అంటే ప్రతి భక్తుడు కూడా అమ్మవారిపై భక్తి ఉన్న ప్రతివాడు కూడా నామసహస్రాన్ని కీర్తించాలి. అది వాడి కర్తవ్యం, వాడి ధర్మం. అప్పుడే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనుగ్రహం కలిగితే గృహదోషాలు గృహదోషాలు ఏవి ఉండవు. వా అక్కడ వాళ్ళ కుటుంబానికి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఆ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళకి, ఆ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి అందరికీ అమ్మవారి దివ్య అనుగ్రహం కలుగుతుంది. అది ఇక్కడ విశేషం చెప్పారు. దీంతో మనకు ఇరవై ఆరు శ్లోకాలు ఉన్నాయి. ఈ శ్లోకాలు మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేద్దాం. హయగ్రీవ స్వామి వారు చెప్పిన శ్లోకాలు పదకొండు శ్లోకాల నుంచి పునశ్చరణ చేద్దాం. సూత ఉవాచ ఇది పృష్టో హయగ్రీవో మునినా కుంభజన్మనా ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. శ్రీ హయగ్రీవ ఉవాచ లోపాముద్రాపతేగస్త్య సావధానమనాశృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథా పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. బ్రూయాచ్చిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవదాన ప్రదేయం స్యాత్ అభక్తాయ కదాచన నశఠాయ న దుష్టాయ నావిశ్వాసాయ కర్హిచిత్. శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీవిద్యారాజవేదినే ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం. యాని నామ సహస్రాణి సద్యసిద్ధిప్రదాని వై. తంత్రేషు లలితాదేవ్యాః తేషు ముఖ్యమిదం మునే శ్రీవిద్యైవ తు మంత్రాణాం తత్ర కాదిర్యథాపరా. పురాణాం శ్రీపురమివ శక్తీనాం లలితా యథా శ్రీవిద్యోపాసకానాం చ యథా దేవః పరశివః తథా నామ సహస్రేషు పరమేతత్ ప్రకీర్తితం. తథా నామ సహస్రేషు వరమేతత్, వరమంటే శ్రేష్టమైనది, వరమేతత్ ప్రకీర్తితం. యథాస్య పఠనాద్దేవి ప్రీయతే లలితాంబిక అన్యనామ సహస్రస్య పాఠాన్న ప్రీయతే తథా శ్రీమాతుః ప్రీతయేదస్మాత్ అనిశం కీర్తయేదిదం. బిల్వపత్రైశ్చక్రరాజే యోర్చయేల్లలితాంబిక పద్మైర్వా తులసీపుష్పైః ఏభిర్నామ సహస్రకైః.
సద్యః ప్రసాదం కురుతే తస్య సింహాసనేశ్వరి చక్రాధిరాజమభ్యర్చ్య జప్త్వా పంచదశాక్షరీం జపాంతే కీర్తయే నిత్యం ఇదం నామ సహస్రకం జపపూజా జశక్తశ్చేత్ పఠేన్నామ సహస్రకం సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదవాప్నుయాత్ ఉపాసనే స్తుతిరన్యాః పఠేదభ్యుదయో హి సహ. ఇదం నామ సహస్రం తు కీర్తయే నిత్యకర్మవత్ చక్రరాజార్చనం దేవ్యాః జపో నామ్నాం చ కీర్తనం భక్తస్య కృత్యమేతావత్ అన్యదభ్యుదయం విదుః భక్తస్యావశ్యకమిదం నామ సహస్రకీర్తనం. దీంతో మనకు ఇరవై ఆరు శ్లోకాలు అయ్యాయి. తర్వాత ఇంకొక ఐదు శ్లోకాలు చదివితే ఒక భాగం పూర్తవుతుంది. యాభై శ్లోకాల్లో సగం పూర్తవుతాయి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపర లలితాపరా భట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.